Andhra Pradesh Rajya Sabha ఎన్నికల ఫలితాల కోసం దాదాపు 20 రోజుల పాటు నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మధ్యకాలంలో ఎవరి అంచనాలు వాళ్ళు వేసుకుంటూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తమ కూటమి గెలుస్తుందని ధీమాగా వ్యక్తం చేస్తూ వస్తుంది. మరోవైపు వైఎస్ జగన్ తన పార్టీ గెలిచి తీరుతుందని, రెండోసారి తాను అధికారంలోకి వస్తానని ధీమాగా చెప్తున్నాడు. పోలింగ్ ముగిసిన తర్వాత ఐప్యాక్ టీంతో జగన్ సమావేశమయ్యాడు. ఆ సమావేశంలో తాను తిరిగి అధికారంలోకి వస్తున్నానని చెప్పాడు. తర్వాత లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత తాము అధికారం చేపట్టడం ఖాయమని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేశాడు. ట్విట్టర్లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అయితే ఎన్నికలకు ముందు చాలా హోరాహోరీ పోరు జరిగింది. ఒకవైపు ఎన్డీఏ తరఫున చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా జగన్ మీద వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అవి వ్యక్తిగత స్థాయిని కూడా దాటిపోయినాయి. అయితే చంద్రబాబు నాయుడు ప్రజలకు తాను అధికారంలోకి వస్తే చేసే పనుల గురించి 6 హామీలు ఇచ్చారు. దాన్ని సూపర్ 6గా చెప్పాడు. తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దానికి మద్దతు తెలిపాడు. కానీ బీజేపీ మాత్రము, ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ మాత్రము దాన్ని ఓన్ చేసుకునే పరిస్థితి లేదు. తను ఓన్ చేసుకోలేదు. హామీలతో కానీ చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోతో తమకు సంబంధం లేదని బీజేపీ నాయకులు స్పష్టంగా చెప్పారు. దానికి కారణం ఏమిటి అనేది ఆలోచిస్తే హామీలను తర్వాత అమలు చేయాల్సిన బాధ్యతని బీజేపీ తీసుకోవడానికి సిద్ధంగా లేదనేది అర్థమవుతుంది. అయితే మరోవైపు వైఎస్ జగన్ తాను కొత్తగా ఇచ్చిన హామీలు ఏం లేవు. కొన్ని పథకాలకు మాత్రం సొమ్ములను పెంచాడు. పెద్దగా హామీలను ప్రకటించలేదు. ప్రకటించకుండానే తాను ఏదైతే చేశానో, ఈ 5 ఏళ్లలో తాను ఏదైతే చేశానో దాని మీద అతను తన ఎన్నికల ప్రచారాన్ని సాగించాడు. ఆ ధీమాతో విశ్వసనీయత అనే దాన్ని ముందుకు తెచ్చాడు. తాను చెప్పిన దాన్ని చేస్తానని, చెప్పిన హామీలను అమలు చేస్తానని చెప్తూ వచ్చాడు. చంద్రబాబు నాయుడు మాత్రము ఆ చరిత్ర లేదని, చెప్పిన హామీలను అమలు చేయలేడని చెప్తూ వచ్చాడు. 2014లో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి విడుదల చేసిన మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఫోటోలతో పెట్టి ఇంటింటికి ప్రచారం చేశాడు. దాంట్లో ఇచ్చిన హామీలు ఏవి అమలు కాలేదని జగన్ చెప్తూ వచ్చాడు. ఆ కరపత్రాన్ని బహిరంగ సభల్లో, ప్రచార సభల్లో వినిపిస్తూ ఏ ఏ హామీలను అమలు చేయలేదో ఆయన చెప్తూ వచ్చాడు. చంద్రబాబు నాయుడు చెప్పిన పనులు చేయడని, చెప్పిన హామీలను అమలు చేయడని జగన్ పదే పదే చెప్తూ వచ్చారు. ఆయనకు విశ్వసనీయత లేదని, మోసం చేస్తాడని ప్రజల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను వేటిని పట్టించుకోడని జగన్ చెప్తూ వచ్చాడు. తాను మాత్రము చెప్పినవి చేస్తానని, ఆచరణ సాధ్యంగాని హామీలను తాను ఇవ్వలేనని, అందుకే కొత్తగా హామీలను ఏమీ ఇవ్వలేనని చెప్తూ వచ్చాడు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రము ఆ తర్వాత తర్వాత తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలపై కానీ అటు సూపర్ 6 పై కానీ ఎక్కువగా ఆధారపడలేదు. దాదాపుగా వాటి గురించి మాట్లాడలేదు కూడా, ఎక్కువగా మాట్లాడలేదు. తర్వాత అమరావతిని కూడా పెద్దగా తర్వాత తర్వాత ఎన్నికల చివరి దశ పోలింగ్ ప్రచార సరళి ముగింపు దశకు వచ్చే నాటికి అమరావతి విషయం కూడా ప్రస్తావించలేదు. కేవలము వైఎస్ జగన్ విధ్వంసకారుడు, మోసం చేస్తాడు, తర్వాత వనరులను దోచుకున్నాడు అని మాత్రమే అతను చెప్తూ వచ్చాడు. ఇలా చెప్తూ వస్తున్న క్రమంలో జగన్ చేసిన విశ్వసనీయత, చంద్రబాబు నాయుడు మోసము అనే రెండింటి మధ్యన ఎన్నికల యుద్ధం జరిగిందని మనం అనుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేస్తే తాను అమలు చేస్తున్న పథకాలకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని జగన్ చెప్తూ వచ్చాడు. ఈ నిధులన్నీ ఎక్కడి నుంచి చేస్తాడు చంద్రబాబు నాయుడు అనే ప్రశ్నలు వేస్తూ వెళ్ళాడు. తాను సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నానని విమర్శలు చేశారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆ నిధులన్నీ ఎక్కడి నుంచి చేస్తాడు, ఏం చేస్తాడు, ఎన్ని అప్పులు చేస్తాడు అనే క్వశ్చన్ కూడా చేస్తూ వచ్చాడు జగను. అయితే చివర్లో పోల్ ప్రచారము తుది దశకు వచ్చినప్పుడు మాత్రము చంద్రబాబు నాయుడు తీవ్రమైన విషయాన్ని ముందుకు తెచ్చాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని ముందుకు తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తూ జగన్ భూములన్నీ లాక్కుంటాడని, మీ భూములన్నీ మీ చేతుల్లో ఉండవని, జగన్ చేతుల్లోకి వెళ్ళిపోతాయని భయపెట్టే ప్రయత్నం చేశాడు. నిజానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన విషయము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పేసి నీతి ఆయోగ్ రాష్ట్రాలకు సూచన చేసింది. దాని ప్రకారము జగను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం చేశాడు. ఆ చట్టం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పయ్యావుల కేశవ్ శాసనసభలో చర్చలో పాల్గొన్నాడు. ఆ పాల్గొన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది సాహసోపేతమైన చర్య అని అభివర్ణించాడు. చంద్రబాబు కౌంటర్గా జగన్ ఈ వాదనని ముందుకు తెచ్చాడు. అయితే చివర్లో మాత్రం ప్రజలు చాలా భయకంపితులైనట్టు కనిపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దీన్ని ఎట్లా ఎదుర్కొన్నాడు జగను, దీన్ని అధిగమించగలిగాడా లేదా అనేది మనకు 4వ తారీఖున తెలుస్తుంది.